సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇది నెమలి బిల్డింగ్ అండి. ఇది రథం సెంటర్ అన్నమాట. ఇదంతా కూడా రథం సెంటర్ అంటారు. నెమలి చూసారు కదా, నెమలి బిల్డింగ్. ఇలాగే ముందుకు వస్తే మనకి అక్కడ రాజా మొబైల్స్ అని ఉంటది. సో ఒకసారి చూడండి. సో ఈ రాజా మొబైల్స్ పక్కనే ఒక రోడ్డు ఉంటుందండి. ఇక్కడ నుంచి కరెక్ట్ గా మనకి ఇక్కడ చూస్తే పొట్టి స్వామి వీధి అని కూడా కనిపిస్తుంది చూడండి. ఇది పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఈ సందులో కొంచెం ముందుకు ఎలా వెళ్ళాలి, పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు. ఇలా అండి, ఈ రోడ్ లో నుంచి వస్తే మనకి పొట్టి స్వామి స్ట్రీట్ అన్నమాట. ఇది లీలావతి కట్ పీసెస్ అండి. సో స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కి మనకి ఫస్ట్ ఫ్లోర్ లోకి అయితే రావాలి. శ్రీ లీలావతి కట్ పీసెస్ కి వచ్చేసామండి. 1 టౌన్ పొట్టి స్వామి స్ట్రీట్ అంటారు. కరెక్ట్ గా మనకి నెమలి బిల్డింగ్ సందు, రాజా మొబైల్స్ పక్క రోడ్ అన్నమాట శ్రీ లీలావతి కట్ పీసెస్. ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే చేశాను, చాలా మంచి రెస్పాన్స్ కూడా వస్తుంది. అలాగే అడ్రస్ కూడా క్లియర్ గా చూపించాను, వీలైతే ఈ వీడియోలో కూడా చూపిస్తాను. సో ఇక్కడ ఏమేమి ఉంటాయి అనేది చూద్దాం రండి. టోటల్ గా వీళ్ళ దగ్గర అయితే బెడ్ షీట్స్ కూడా ఉన్నాయండి. ఇవి బ్లాంకెట్స్ అన్నమాట. బ్లాంకెట్స్ అలాగే బెడ్ షీట్స్ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్ కూడా ఉంటాయండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ మోడల్స్ అయితే వస్తూ ఉంటాయి. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా లేటెస్ట్ మోడల్స్ అన్నమాట. అండ్ అలాగే ఇవి బ్రాసో వస్తాయి, brasso saris, daily wear saris ఉంటాయి, పార్టీ వేర్ శారీస్ ఉంటాయి, పట్టు శారీస్ ఉంటాయి. ఇవి కొండి దుప్పట్లు. ఇవి ఏంటంటే మనకి ఈ షాప్ లో ఫిక్స్డ్ రేట్స్ అయితే ఉంటాయండి. అంటే ఇక్కడ దీని మీద ట్యాగ్ ఉంటుంది, దాని మీద 100 రూపీస్ లెస్ అయితే వస్తాయి అనమాట. ఇంకా బేరలాడటం అంటే ఏమీ ఉండదు. సో ఇక్కడ వచ్చేసి ఉజ్వల్ బ్రాండ్ లో మనకి ఇలాగా శారీస్ వస్తాయండి. 270 రూపీస్, 350 రూపీస్ ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ లో అయితే ఉంటాయి. సో చాలా బాగుంటాయండి ఈ శారీస్ అయితే. ఉజ్వల్ బ్రాండ్ వస్తుంది, అసలు ఎక్సలెంట్ గా ఉంటాయి శారీస్. ఇది మార్బుల్ వస్తుంది చూడండి, మార్బుల్ షిఫాన్ అంటారు కదా. ఇలా డిఫరెంట్ శారీస్ ఉంటాయండి, రీజనబుల్ కాస్ట్ లో ఉంటాయి. పెట్టుబడి శారీస్ దగ్గర నుంచి పెళ్లిళ్ళ వరకు ఆల్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. ఇవి నారాయణపేట అండి. ఇక్కడ చెప్పాను కదా నేను, ఇక్కడ ట్యాగ్ ఉంటుందని. ట్యాగ్ 630 ఉంది కదా, ఇది 530కి వస్తుంది అనమాట. అంటే మీకు క్లియర్ గా చెప్తున్నాను, ఇంకా దీని మీద బేరాలు ఆడడం అంటూ ఏమీ ఉండదు ఇక్కడ. సో ఇలాగా మనకి ఇది 1100 ఉంది కదా, ఇది వచ్చేసి 1000 రూపీస్ కి వస్తుంది. ఇలా అన్నమాట. ప్రతిదీ కూడా మనకి ట్యాగ్ మీద 100 రూపీస్ లెస్ అయితే వస్తుంది. ఇది 1000 రూపీస్ పడుతుంది. ఇలాగా డిఫరెంట్ శారీస్ అయితే ఉంటాయండి, కాటన్ శారీస్ కూడా. అండ్ ఇప్పుడు వచ్చేసి ఇవి లేటెస్ట్ గా వస్తున్న శారీస్ అండి. ఇవి ఒకటి చాలా బాగుంటున్నాయి ఈ శారీస్. డిజైన్ కూడా చూడండి, కాపర్ వీవింగ్ తో వచ్చింది. డిజైన్ కూడా బాక్స్ డిజైన్ టైప్ లో వస్తుంది. ఒకసారి ఇది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, టోటల్ లుక్ ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇదన్నమాట శారీ, యాష్ కలర్ లో చాలా బాగుంది, గ్రే కలర్ లో చూస్తున్నారు కదా. ఇది శారీ అండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ అన్నమాట. సో వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది ఒకసారి చూపిస్తాను. అంటే ఇలా పెడితే మనకి లుక్ తెలుస్తుంది కదా, ఇలా ఉంటుంది.
శారీ వచ్చేసి ఇలా ఉంటుందండి లుక్ అయితే. ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా ఉంటుంది. చూసారు కదా, కాస్ట్ చూపించాను కదా, 9 ఎంత చేంజ్ ఉంది. సో అలాగా ఒకటి 880 అండి, 880, 9 కూడా కాదు, 880 రూపీస్. వీటిలో కలర్స్ అండి ఇవన్నీ. వీటిలో ఇవన్నీ డిఫరెంట్ కలర్స్ అన్నమాట. డిఫరెంట్ కలర్స్ మోడల్స్ కూడా వస్తాయి. ఇవన్నీ కలర్స్ మోడల్స్. అండ్ అలాగే మనకి కాటన్ శారీస్ కూడా ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి 440 రూపీస్కి వస్తుంది, 440 రూపాయలు పడుతుంది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇవి కూడా చాలా బాగుంటాయి శారీస్. మల్మల్ కాటన్, మలై కాటన్ అంటారు కదా, దీనికి ఏంటంటే గంజి అవసరం లేదండి, చాలా మెత్తగా ఉంటుంది. ఇలా ఉంటుంది, షిబోరి ప్రింట్ తో అయితే వస్తుంది శారీ. అండ్ ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ అన్నమాట. సో వీటిలో ఇవన్నీ కలర్స్ మోడల్స్, ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వస్తుంది. ఇది షిబోరి ప్రింట్ లో వస్తాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క కలరు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, బాందిని డిజైన్. సో ఇలాగా డిఫరెంట్ గా కలర్స్ మోడల్స్ అయితే ఉంటాయి. ఇవి శారీస్ అండి. వీటికైతే గంజి అవసరం లేదు, చక్కగా ఐరన్ చేయించుకో కూడా, ఐరన్ కూడా అవసరం లేదనమాట. ఓన్లీ 440 రూపీస్, 440 రూపాయలు మాత్రమే. అలాగే చున్నీలు కూడా ఉన్నాయండి ఇక్కడ. అలాగే లెగ్గింగ్స్ ఉంటాయి. లెగ్గింగ్స్ వచ్చేసి 220 రూపీస్, అంటే బ్రాండెడ్ ని బట్టి వస్తుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి మనకి శారీ 800 వరకు ఉంటుందండి. ఇది డిజిటల్ ప్రింట్ వస్తుంది అనమాట. చాలా స్మూత్ గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. అండ్ డిజైన్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగుంది. ప్రింట్ డిజిటల్ ప్రింట్ వస్తుంది. ఈ శారీస్ మనకి ఇవి మిస్ ప్రింట్ లో వచ్చినాయి అండి. సో కాబట్టి మనకి 500 కే వస్తుంది. ఎక్కడైనా మిస్ ప్రింట్ రావచ్చు, లేదా ఓన్లీ మిస్ ప్రింట్ ఉంటుందంటండి, డ్యామేజ్ అయితే ఏం లేవు. ఒకసారి చూసి తీసుకోండి. షాప్ ను విజిట్ చేస్తే మీరు మెంబర్ ఆఫ్ శారీస్ చూడొచ్చు. చక్కగా మీకు నచ్చిన శారీని చూసి తీసుకోవచ్చు. ఇది మిస్ ప్రింట్ ఉందా, డ్యామేజ్ ఉందా ఏంటి అనేది. చిన్న చిన్న డ్యామేజ్ మిస్ ప్రింట్లు ఉన్న శారీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సో ఇవన్నీ శారీస్ అన్నమాట, చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ కూడా వస్తుందండి. పళ్ళు బ్లౌజులు అయితే కంపల్సరీగా ఉంటాయి. పళ్ళు చూడండి, ఇది పళ్ళు, చాలా బాగున్నాయి. ఓన్లీ 500 రూపీస్ అండి. ఇలాంటి శారీస్ మెంబర్ ఆఫ్ ఉంటాయి. 270 రూపీస్ లో కూడా ఉజ్వల్ శారీస్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇవి డిజిటల్ ప్రింట్ లో వస్తాయి కాబట్టి ఇవన్నీ కూడా అవేనండి. ఇవన్నీ డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. Only 550 rupees. Models ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ వస్తాయి చూడండి. మొత్తం ఇవి ఏదైనా సరే 500 రూపీస్ ఓన్లీ.
ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నది వదినమ్మ శారీస్ అండి. అంటే వదినమ్మ సీరియల్లో ఆవిడ కట్టారంట. హీరోయిన్ ఉంటారు కదా, ఆవిడ కట్టిన ఆ టైప్ శారీస్ అన్నమాట. సో దీనిలో మనం మంచి కలర్ గ్రే కలర్ కి చక్కగా టమాటో కలర్ లో బార్డర్ అయితే వచ్చిందండి. పళ్ళు కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చింది. అలాగే మనకి బార్డర్ లో వచ్చేసి జరీ బార్డర్ చక్కగా చిన్న బార్డర్ వచ్చింది. అండ్ స్మాల్ బార్డర్ తో పైన వచ్చేసి చక్కగా డిజైన్ వచ్చింది అనమాట. హంసల డిజైన్ వచ్చింది, చాలా బాగుందండి. అదంతా కూడా స్ప్రే వర్క్ డిజైన్ వచ్చింది. యాష్ కలర్ లో వచ్చేసి స్ప్రే డిజైన్ అంటారనమాట.
చాలా బాగుందండి, చాలా స్మూత్గా ఉంది. డోలా సిల్క్ ఆ టైప్లో వస్తుంది అనమాట క్లాత్ అయితే. సో దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 470 రూపీస్ అండి, 470 రూపాయలు. పళ్ళు మళ్ళీ చూపించారు చూడండి, చాలా బాగుంది. సో దీనిలో కలర్స్ కూడా ఉన్నాయండి, మంచి డార్క్ కలర్సే వచ్చాయి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదా శారీస్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. 470 రూపీస్ ఓన్లీ అన్నమాట. పండగ సందర్భంగా మనకి మంచి మంచి శారీస్ అయితే ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు శారీస్ నచ్చితే కనుక వెంటనే షాప్ని విజిట్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే 1-2 రోజులు, ఒక రోజు తర్వాత 2-3 రోజుల తర్వాత వెళ్తే ఏంటంటే శారీస్ ఉండవు. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ కదా, చక్కగా వెంటనే కొనేస్తూ ఉన్నారు. అసలు నేను షాప్ని వీడియో చేయడానికి వెళ్తే వీడియో చేసిన తర్వాత చాలామంది ఉన్నారనమాట వెయిటింగ్లో ఈ శారీస్ తీసుకోవడానికి. సో నెక్స్ట్ మనము కాటన్ శారీస్ చూస్తున్నామండి. కాటన్ కూడా మనకి ఫెస్టివల్ సందర్భంగా మంచి ఆఫర్లో అయితే ఇస్తున్నారండి. ఇవి వచ్చేసి కాటన్ శారీస్, బ్లౌజ్ అయితే రాదండి దీనికి. దీనికే కాదు, ఈ రోజు ఈ వీడియోలో చూపిస్తున్న ఏ శారీకి కూడా, అంటే కాటన్ శారీస్కి మాత్రమే బ్లౌజ్ రాదనమాట. ఇది పళ్ళు. ఇవి వచ్చేసి మనకి 1000కి 4 శారీస్ ఇస్తున్నారండి. అంటే మనకి 250 రూపీస్ మాత్రమే పడుతుంది కాటన్ శారీ వచ్చేసి. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇందులో కాటన్లో ఏమీ కలవదు, ప్యూర్ కాటన్ అయితే వస్తుంది. బట్ బ్లౌజ్ అయితే రాదనమాట. ఓన్లీ 250 రూపీస్ అండి. అసలు ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని కూడా ఓపెన్ చేయమని చెప్పాను. చూడండి, మనకి ఎలా అంటే ఇప్పుడు మనకి మంచాలు ఉంటాయి కదా, సో మంచాల మీద చూస్తే మనకి ఈ డిజైన్ ఉంటది. ఆ లోపల ఉన్న సెల్ఫ్లో ఉన్న డిజైన్ ఉంది చూసారా, అలా ఉంటదన్నమాట. జాయ్ లాగడం ఏదో అంటారు, సో అలా ఉంది, అలా అనిపించింది నాకు. అండ్ ఆ కలర్ కూడా అలానే అనిపించింది. సో ఇది వచ్చేసి పళ్ళు అండి, పెద్ద పళ్ళులే వస్తాయి. బ్లౌజ్ అయితే రాదు, చెప్పాను కదా. 250 రూపీస్ ఓన్లీ అండి, ప్యూర్ కాటన్ వస్తుంది. సో అండ్ అలాగే ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ కూడా మనకి కలర్స్ అన్నమాట. ఇప్పుడు పండగ సీజన్లో మనకి కొరియర్ చేయడానికి అయితే అవకాశం లేదండి, ఎందుకంటే బిజీగా ఉంటుంది కదా షాపు. ఖాళీగా ఉంటే కనుక చేస్తారు. ఒకసారి ట్రై చేయండి. కాల్ నెంబర్ ఇచ్చాను కదా, కాల్ చేసి అడగండి. మీకు నచ్చిన శారీస్ ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసి కొరియర్ అయితే పంపిస్తారేమో అడగండి. 2-3 డేస్ లేట్ అయినా పర్లేదు పంపిస్తామంటే పంపిస్తారు. లేదు బిజీగా ఉన్నాము అంటే కనుక ఒకసారి షాప్ని విజిట్ చేయండి. సో షాప్ని విజిట్ చేస్తే ఏంటంటే మీరు వెళ్ళి చూసుకుంటే అది ఇంకా బెటర్. మీరు చూసి తీసుకున్నది వేరు కదా, మనకి వీడియోలో చూపించింది వేరు కదా ఉంటుంది. అంటే సేమ్ అయితే ఉంటాయి, కానీ మనం చూసి తీసుకుంటే మనకు ఆ సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇది పళ్ళు వస్తుందండి, చాలా బాగున్నాయి కాటన్ శారీస్ కూడా, మంచి డిజైన్ అయితే వచ్చాయి. నెక్స్ట్ మనకి సూక్ష్మ లోపాలు అంటే డ్యామేజ్లకి ఏమి కాదండి, చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఉంటాయి ఈ శారీస్లో. డిజిటల్ ప్రింట్ వచ్చినాయి అన్ని, కానీ సూపర్గా ఉన్నాయి శారీస్ అయితే. అది బ్లౌజ్ మనకి ఫస్ట్ చూపించింది.
ఇవే గనక మనం ఫ్రెష్ శారీస్లో తీసుకోవాలి అంటే దగ్గర దగ్గర 900, 950 రూపీస్ వరకు ఉంటాయండి. బట్ ఇవేంటంటే చిన్న చిన్న మిస్ప్రింట్ మాత్రమే, అది బ్రాండ్ అండి, బ్రాండ్ చూపిస్తున్నారు మనకి. చిన్న చిన్న మిస్ప్రింట్ ఉండడం వల్ల మనకి ఇవి 500 రూపీస్కే వస్తున్నాయండి. క్వాలిటీ అయితే అసలు ఎక్కడా తగ్గదు. సో క్వాలిటీ అయితే సేమ్ క్వాలిటీ, చిన్న మిస్ప్రింట్స్ ఎక్కడైనా ఉంటాయి, ఉండడం వల్ల మనకి ఇదేంటంటే అసలు ఎక్కడ కనిపించట్లేదు కూడా. చూస్తున్నాను ఎక్కడైనా అంటే వైట్గా డిజైన్ కనిపిస్తూ ఉంటుంది. ఒక శారీ కూడా చూపించాను చూడండి. సో ఇది పళ్ళు వస్తుందండి, ఓన్లీ 500 రూపీస్ అండి. అసలు ఎంత బాగున్నాయో ఈ శారీస్ అయితే. ఈ వీడియో పెట్టిన వెంటనే ట్రై చేయండి వెళ్ళడానికి అయితే. ఈరోజు పెడితే రేపైనా ట్రై చేయండి, రేపు వెళ్ళడానికైనా ఉంటే ఉండొచ్చు. ఏంటంటే అయిపోతూ ఉంటాయి ఇలాంటి శారీస్ ఆఫర్లో వచ్చినప్పుడు ఏంటంటే త్వరగా అయిపోతూ ఉంటాయి. ఇదంతా డిజిటల్ ప్రింట్ అండి, చాలా బాగుంది. వీటిలో వచ్చేసి మనకి మెంబర్ ఆఫ్ కలర్స్ కూడా ఉన్నాయి. బట్ లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటుందండి, స్టాక్ అయితే లిమిటెడ్గానే ఉంది. ఇవన్నీ కలర్స్ అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్స్ వైట్లో ఉన్నాయండి. ఒక 2-3 శారీస్ వైట్లో ఉన్నాయి. ఇదైతే యాష్ కలరు, మన ఫేవరెట్ కలర్ అన్నమాట. అండ్ అవన్నీ కూడా బాగున్నాయండి. ఏ శారీ అయినా సరే ఓపెన్ చేస్తే దానికి లుక్ తెలుస్తుంది. మనకి అన్ని శారీస్ ఓపెన్ చేయాలంటే వీడియో కూడా లెంతీ అయిపోతుంది కదా. సో అందుకని ఇలా అయితే చూపించేస్తున్నారు చూడండి. ఇవన్నీ కలర్స్ అన్నమాట. ఒక్కొక్క దాని మీద థ్రెడ్ వర్క్ కూడా వచ్చిందండి. అసలు ఈ శారీ అయితే ఇంకా బాగుంది. మంచి డిజిటల్ ప్రింట్లో అయితే వచ్చినాయండి శారీస్ అన్ని కూడా. కలర్స్ అయితే ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉంది. సో చూస్తున్నారు కదా, ఇవే కాదు షాప్ని విజిట్ చేస్తే మెంబర్ ఆఫ్ శారీస్ చూసుకోవచ్చు. వైట్ శారీ ఒకటైతే ఓపెన్ చేస్తున్నారు చూద్దాము. ఇదైతే ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇది సారీ ఇది మనకి పళ్ళు వస్తుందన్నమాట. ఇదంతా కూడా పళ్ళు, పళ్ళులో బిగ్ ఫ్లవర్స్ వచ్చాయి కదా. శారీ మొత్తం కొంచెం చిన్న సైజులో వస్తాయి అన్నమాట ఫ్లవర్స్ అయితే. వైట్ మీద ఇవన్నీ ఇలా వచ్చినాయండి. అసలు క్లాత్ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇవి క్లాత్ చాలా చాలా బాగుంది. వైట్లో ఇది ఒక డిజైన్, అదొక డిజైన్ అన్నమాట. ఇవి కూడా ఓన్లీ 500 రూపీసేనండి. వీటిలో ఇంకా కలర్స్ కూడా చూపిస్తున్నారు చూద్దాము. ఇవన్నీ కలర్స్ అండి, ఒక్కోటి ఒక్కో డిజైను. ఈ శారీ అయితే నిజంగా అక్కడ నేనున్నప్పుడే అయిపోయినట్టుందండి. ఇది లంగావోణి స్టైల్ అంటే ఇంకా ఉండొచ్చు, ఒకసారి షాప్ని విజిట్ చేయండి. నేనున్నప్పుడే వీడియో అయిపోగానే ఒకళ్ళు తీసేసుకున్నారు. అదిగోండి చూడండి, అక్కడ మిస్ప్రింట్ కనిపిస్తుంది చూసారా. సో అలా వస్తుంది అనమాట మిస్ప్రింట్, అంతేగాని చిరుగులు డ్యామేజ్లు ఏమీ ఉండవండి. చిన్న మిస్ప్రింట్ వస్తుంది ఎక్కడైనా వైట్గా అలాగా చారలాగా, చారలే కానీ గీత చిన్నది ఏదైనా మిస్ప్రింట్ అయితే వస్తుందండి. సో కానీ 500 రూపీస్లో అయితే వస్తుంది. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్ శారీస్ చాలా బాగున్నాయి. పళ్ళులు ఉంటాయి, బ్లౌజులు కూడా ఉన్నాయి. ఒకసారి మీరు షాప్ని విజిట్ చేసి చూసి తీసుకోండి, ఓకేనా. కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు, బాగున్నాయి. అండ్ అందులోనే ఇలాగే చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏమన్నా వచ్చిన శారీస్లోనే ఇవి కూడా ఒక డిఫరెంట్ శారీస్ అండి.
ఇవేంటంటే మంచి షైనింగ్ ఉన్నాయి, షిమ్మర్ శారీస్ అన్నమాట. షిమ్మర్ శారీస్ కూడా ఏంటంటే మనకి చిన్న చిన్న మిస్ప్రింట్లోనే వచ్చాయి కదా. వీటి కాస్ట్ అయితే ఓన్లీ 450 రూపీసేనండి. అది మనకి డిజిటల్ ప్రింట్ వచ్చేసి 500 వచ్చింది కదా. ఇది ఇప్పుడు మనం చూసేది బ్రాసో శారీ అండి. బ్రాసో శారీస్ ఉంటాయి, షిమ్మర్ కూడా ఉన్నాయి. సో దీని తర్వాత మనకి షిమ్మర్ చూపిస్తున్నారు. ఇదైతే బ్రాసో శారీ అండి. ఇది కూడా 450 రూపీస్ ఓన్లీ. ఇది చాలా స్మూత్గా ఉంది అండ్ రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయొచ్చు అండి, ఎలా అయినా యూస్ చేయొచ్చు. బోర్డర్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. ఇది పళ్ళు చూసారు కదా. సో ఇవన్నీ ఇది 450 రూపీస్. ఇప్పుడు మనకి చూపించేవి షిమ్మర్ శారీస్ అండి. అంటే మంచి షైన్ ఉంది చూసారా, మీకు శారీ పైన అంతా కూడా సిల్వర్ కలర్లో షైన్ కనిపిస్తుంది. సో అలా ఉంటాయి అన్నమాట శారీస్. ఇదంతా కూడా షైనింగ్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, లీఫ్ డిజైన్ వచ్చింది మనకి బ్లౌజ్ అన్నమాట. అండ్ పళ్ళులు ఉన్నాయి చూడండి. వీళ్ళు వెయిటింగ్, <laughs> ఈ శారీస్ ఎప్పుడు చూపిస్తారో, అయిపోయిన వెంటనే వాళ్ళు తీసుకోవడానికి వెయిట్ చేస్తున్నారు అనమాట. సో ఇది పళ్ళు అండి. అండ్ బ్లౌజులు కూడా ఉన్నాయి. ఇదంతా షిమ్మర్ అండి. చక్కగా మనకి వీడియోలో కన్నా కూడా బయట బాగున్నాయి ఈ శారీస్. ఇవి లీఫ్ డిజైన్తో వస్తాయి. మనకి బోర్డర్లో కూడా లైన్స్ వచ్చాయి చూసారా, లైన్స్ కూడా అట్లాగే లోపల అంటే వీవింగ్లోనే వచ్చింది అనమాట. అది షైనింగ్ అనేది వీవింగ్లోనే వచ్చింది. ఇదంతా కూడా శారీ అంతా కూడా చక్కగా చాలా బాగుందండి. ఓన్లీ 450 రూపీస్ అండి. వీటిలో మనకి మెంబర్ ఆఫ్ శారీస్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మీరు షాప్ని విజిట్ చేయగలిగితే మీరు అసలు మంచి శారీస్ని మిస్ అవ్వకుండా తీసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఆ షిమ్మర్లోనే మనకి ఇట్లా డాట్స్ ఉన్నాయి చూసారా, అవి గ్లిటర్తో వస్తాయి అన్నమాట డాట్స్. సో ఆ డిజైన్ కూడా ఉంది. చాలా బాగున్నాయండి శారీస్ అన్ని. మొత్తం అంతా శారీ అంతా షిమ్మర్ వస్తుంది, పైన కూడా గ్లిటర్తో అట్లా స్టోన్ వర్క్ లాగా వస్తుంది అనమాట డిజైన్కి. ఇది ఒక డిఫరెంట్ శారీ అండి, గ్రీన్ శారీ. ఇది కూడా బాగుంది. అది బ్రాసో వస్తుందన్నమాట శారీ. అది కూడా మంచి లుక్, పార్టీ వేర్ శారీ అండి. నిజంగా దీనిలో వచ్చేసింది కానీ అది మంచి కాస్ట్ ఉంటుంది. సో ఇలా బల్క్లో మనకి చాలా చాలా శారీస్ ఉన్నాయండి. ఇక్కడ ఏంటంటే బల్క్లో తీసుకుంటే ఇంకా రేట్ అనేది రీజనబుల్గానే వస్తుంది. సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. సింగిల్ శారీ అయినా షాప్కి వెళ్ళి తీసుకోండి, బల్క్లో అయినా తీసుకోవచ్చు. బల్క్లో తీసుకుంటే ఇప్పుడు చెప్పిన రేటు కన్నా ఇంకొంచెం తగ్గుతుందన్నమాట. ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి. సో చూస్తున్నారు కదా, ప్లీజ్ మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే ఇలాంటి వీడియోస్ అన్ని మరిన్ని చూడొచ్చు మీరు. మంచి మంచి వీడియోస్ పెట్టిన వెంటనే చూడాలి అనుకుంటే బెల్ ఉంటుంది, బెల్ నొక్కితే ఆల్ అని కనిపిస్తుంది. ఆల్ని కూడా టచ్ చేశారనుకోండి, మనం ఏ వీడియో పెట్టినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. చక్కగా ఆఫర్స్ ఉంటాయి కదా, ఆఫర్స్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఫెస్టివల్ సందర్భంగా మనకి ఫ్యాన్సీ పట్టు శారీస్ చూపిస్తున్నారండి. ఇవి ఫ్యాన్సీ పట్టు శారీ అండ్ మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఎల్బో హ్యాండ్స్ వరకు కూడా మగ్గం వర్క్ వస్తుంది అనమాట, స్టోన్ వర్క్ వస్తుంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ అండి. వీటిలో కూడా మనకి కలర్స్, డిజైన్స్ కూడా వస్తాయండి. ఇది పళ్ళు అన్నమాట మనం చూసేది. సిల్వర్ వీవింగ్ తో వచ్చేసిందండి శారీ అంతా కూడా. బోర్డర్ లో వచ్చేసి మనకి గోల్డ్ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కూడా సిల్వర్ వీవింగ్ వస్తుంది. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు బ్లౌజ్ కూడా, బ్లౌజ్ ఇందాక చెప్పాం కదా మగ్గం వర్క్ తో వస్తుందని. శారీ అయితే మంచి కలర్ఫుల్ గా ఉందండి. ఓన్లీ 950 రూపీస్ అన్నమాట. ఫెస్టివల్ సందర్భంగా చాలా బాగుంటాయి ఈ శారీస్. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఎక్కువ కలర్స్ అయితే రాలేదు కానీ లిమిటెడ్ కలర్స్ అన్నమాట. ఒక 4 కలర్స్ మాత్రమే వచ్చాయి. సో ఇవి 3 కలర్స్ ఇప్పటికి చూసాం కదా మనం. ఇది 4th colour అన్నమాట. ఈ 4 కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్ని కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయి కలర్స్ అన్ని కూడా. ఓన్లీ 950 రూపీస్ అండి. కొరియర్ అయితే ఉంది కానీ మరి వాళ్ళు ఫ్రీగా ఉంటే అయితే చేస్తారు, ఫెస్టివల్ సీజన్ కాబట్టి. ఒకసారి ట్రై చేయండి. వీడియోలో నెంబర్ ఉంది కదా, కాల్ చేయండి. కాల్ చేస్తే మీకు కొరియర్ చేస్తాము అంటే ఒక 2-3 డేస్ లేట్ అయినా పర్లేదు చేయమంటే చేస్తారు. ఓకే, ఇప్పుడు మనము ఫ్యాన్సీ పట్టు శారీస్లోనే ఇంకొక డిజైన్ చూస్తున్నామండి. ఇవి కూడా ఫ్యాన్సీ పట్టు శారీ వస్తాయి అన్నమాట. మంచి ఏంటంటే షైనింగ్తో ఉన్నాయి శారీస్. తక్కువ బడ్జెట్లో కొంచెం రిచ్గా కనిపించాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ అయితే బాగుంటాయండి. అండ్ ఈ డిజైన్ ఉంది చూసారా, అది వీవింగ్ అన్నమాట. శారీలోనే వీవింగ్ వస్తుంది. ఈ వీవింగ్ ఏంటంటే మనకి ఎంబోజ్ అయినట్టుగా కనిపిస్తుందండి. అంటే ఆ వీవింగ్ మనకి పైకి కొంచెం పైకి లేసినట్టు కనిపిస్తుంది అనమాట. కొంచెం అంటే అటు లెగిసి ఉండదు, ఎంబోజ్ అయినట్టు కనిపిస్తుంది అనమాట. ఒకసారి షాప్ని విజిట్ చేస్తే చూడండి, మీకు తెలుస్తుంది. అలా ఉంటుంది డిజైన్ వచ్చేసి. ఇది పళ్ళు వస్తుంది. అదిగోండి, ఇప్పుడు మీకు తెలుస్తుంది కదా, క్లియర్గా కనిపిస్తుంది. డిజైన్ అనేది ఎంబోజ్ అయినట్టు అంటే ఏంటంటే క్లియర్గా కనిపిస్తుంది అని చెప్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసి వీటిలో కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా అన్నీ కూడా డార్క్ షేడ్సే వచ్చాయండి. సో ఇవన్నీ కలర్స్. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 500 రూపీస్ అండి. 1000కి 2 శారీస్ వస్తాయండి. మీరు షాప్ని విజిట్ చేసి తీసుకున్నా పర్లేదు, అలాగే కొరియర్ అన్నా పంపిస్తారు. నెక్స్ట్ ఈ శారీస్ కూడా మంచి డిజైనర్ వేర్ శారీస్ అండి. ఈ వీటిలో కూడా మెంబర్ ఆఫ్ కలర్స్ అంటే ఒక 4 కలర్సే ఉన్నాయి, ఎక్కువ కలర్స్ అయితే లేవు. అన్నీ కూడా లైట్ కలర్స్ వస్తాయి అన్నమాట. సో ఇదంతా థ్రెడ్ వీవింగ్ వస్తుందండి, సిల్వర్తో థ్రెడ్ వీవింగ్ అన్నమాట. ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి హ్యాండ్ పర్పస్లో మనకి బార్డర్ వస్తుంది. అండ్ శారీ మొత్తం చూసారు కదా, బ్యాక్ సైడ్ మనకి అంతా థ్రెడ్, సిల్వర్ థ్రెడ్తో వీవింగ్ వస్తుంది అనమాట. పింక్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది కదా. సో వీటిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. సింగిల్ పొర మీద చూపిస్తున్నారు చూడండి, అప్పుడు మీకు డిజైన్ అనేది బాగా తెలుస్తుంది. సో ఇలా ఉంటుంది శారీ మొత్తం టోటల్గా వీవింగ్ అయితే డిజైన్ ఇలా వస్తుంది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది. వీటిలో ప్యారెట్ గ్రీన్ ఒకటి ఉంది. నెక్స్ట్ ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇది సీ గ్రీన్ వస్తుంది. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ కూడా 500 రూపీస్ ఓన్లీ.
సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తూ ఇప్పటి వరకు ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూస్తున్నాం. ఇవన్నీ కూడా ఉప్పాడ స్టైల్ ఏదో చెప్పారండి ఇది. సో 2-3 థౌజండ్ వరకు ఉంటాయి అన్నమాట ఈ శారీస్. వీటిలోనే ఫస్ట్ కాపీ అంటారు కదా, అంటే వీటిలో ఏదో చెప్తారు. సో అలాగా తక్కువ కాస్ట్లో తెప్పించారు. ఇవి వచ్చేసి డిజైన్ మొత్తం ఇలా ఉంటుందన్నమాట. పళ్ళు లీఫ్ డిజైన్ వస్తుంది, పింక్ కలర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ కూడా ఉందండి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నారు చూద్దాం. ఇట్లా వస్తుందన్నమాట బ్లౌజ్ వచ్చేసి. ఉప్పాడలోని కొంచెం రీజనబుల్ ప్రైస్లో తెప్పించారనమాట. ఇది వచ్చేసి కాస్ట్ మనకి ఎంత వస్తుంది, కాస్ట్ ఎంత చెప్పారంటే 690 రూపీస్ అండి, 690 రూపాయలు. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే చెప్పేశారు. అసలు చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నారు. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చేసి మనకి లైట్ వైలెట్ షేడ్, అట్లా వైలెట్ షేడ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేసి గ్రీను, ఇది వచ్చేసి ఎల్లో షేడ్ వస్తుంది అనమాట. సో ఇంకొక కలర్ ఉంది పింక్. ఈ 5 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. షాప్ని విజిట్ చేస్తే వెంటనే మీరు తీసుకోవచ్చు శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ ఇంకొక శారీ చూస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి ఫ్యాన్సీ శారీస్ వస్తాయండి. ఇది ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట. అంతా కూడా ఒక పట్టు శారీ స్టైల్లో అయితే ఉంటుంది. చాలా లైట్ వెయిట్తో ఉంటుందండి. ఇదంతా ఫాయిల్ ప్రింటే. ఇదేంటంటే ఎక్కువ వాషెస్కి పోతుందిలే, మరీ పోదని చెప్పను కానీ అయితే మొత్తం పోదు. మనం చాలా వాడుతూనే ఉన్నాము, అసలు ఇలాంటి శారీస్ను చూస్తూనే ఉన్నాం కాబట్టి వీటి గురించి మనకు తెలుసు. ఇది కూడా రీజనబుల్ కాస్ట్ అండి. ఓన్లీ 450 రూపీస్కే వస్తుంది. వర్క్ బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చేసిందండి. వీటిలో మెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. 1-2 రోజుల్లోనే రెస్పాండ్ అయితే మీకు శారీస్ అయితే ఉంటాయి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. ఫెస్టివల్ సందర్భంగా కూడా చాలా రీజనబుల్ కాస్ట్ 450 రూపీస్కే ఇస్తున్నారు ఈ శారీస్ని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.